Welcome to time nine T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ సలార్ వర్సెస్ డంకీ, అలాగే కార్పొరేట్ బుకింగ్ అంటే ఏంటి, సలారు డంకీ మధ్య ఏ సినిమా పోటాపోటీగా ఉన్నటువంటి ఈ సినిమాల్లో ఏ సినిమా గొప్పది, ఏ సినిమా రికార్డులు పరంగా టాప్లో ఉంది, అసలు ఈ కార్పొరేట్ బుకింగ్ అంటే చాలామంది తెలియకపోవచ్చు. అసలు కార్పొరేట్ బుకింగ్ అంటే ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఈ కార్పొరేట్ బుకింగ్ వల్ల జనాలు ఎలా మోసపోతున్నారు అనేది కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి వీడియో. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి. తాజాగా మనకు ప్రభాస్ హీరోగా సలార్ సినిమా రిలీజ్ అయిన సంగతి మనకు తెలుసు. వసూళ్ల పరంగా కూడా బాగా దూసుకుపోతుంది, రికార్డులను కూడా సృష్టించింది, మంచి టాక్తో కూడా సినిమా థియేటర్లో ఆడుతుంది. అయితే ఇప్పుడు షారూఖ్ ఖాన్ డంకీ సినిమా మధ్య కూడా, అంటే ఈ సలారు అలాగే షారూఖ్ ఖాన్ డంకీ సినిమాల మధ్య ఒక పోటాపోటీగా నడుస్తున్నాయి. అయితే ఈ సినిమాల మధ్య హిందీ బెల్ట్లో తీవ్ర పోటీ అయితే, అంటే ఈ సలార్ హిందీలో కూడా ఉంది కాబట్టి ఈ రెండు సినిమాల మధ్య కూడా ఒక మంచి పోటీ నెలకొంది. ఒకానొక దశలో మనం చూసినట్లయితే షారూఖ్ నేషనల్ థియేటర్లో అయినటువంటి బాగా నేషనల్ సినిమా థియేటర్లో, అంటే వరల్డ్ వైడ్గా ఉన్న థియేటర్లలో కూడా మనం చూసినట్లయితే ఇతని యొక్క చైను అంటే ఒక ఒక టాప్ రేంజ్లో కూడా ఉంటుంది అనమాట. ఇతను అధినేత కూడా కొంతమందిని అంటే టా కార్పొరేట్ అని చెప్ చెప్పుకుంటున్నాం కదా, అంటే ఆ రేంజ్లో కూడా ఈ షారూఖ్ ఖాను వాళ్ళని ప్రభావ వాళ్ళ వాళ్ళ ప్రలోభాలకు కూడా గురి చేసేటట్టు కూడా ఆయన కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అది ఎందుకు ఏమనేది కూడా మనం పూర్తిగా తెలుసుకున్నాం. ఇక్కడ ఈ సలార్ సినిమా పోటీ తట్టుకోలేక కలెక్షన్లు చూపించుకోవడానికి ఏంటంటే కార్పొరేట్ బుకింగ్, అంటే ఈ కార్పొరేట్ బుకింగ్ చేసుకుంటున్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉంటాయి. అయితే ఇదే విషయం మీద యానియల్ డైరెక్టర్ అయినటువంటి సందీప్ రెడ్డి సోదరుడు అలాగే నిర్మాత ప్రణయ్ రెడ్డి కూడా మాట్లాడుతూ, మేము ఇలా కార్పొరేట్ బుకింగ్ ఏమీ చేసుకోలేదు, చేస్తే మేము కూడా వెయ్యి కోట్లకును కొల్లగొట్టే వాళ్ళం అనేసి కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. అసలు దీంతో అసలు కార్పొరేట్ బుకింగ్ అంటే ఏంటి అనేది కూడా చాలామందికి అసలు ఎప్పుడు మీరు వినుండ్రు. మామూలుగా అడ్వాన్స్ బుకింగ్ వింటాం, లేదా జనరల్గా ఆన్లైన్లో బుక్ చేసుకోవడం వింటాం, అంటే బుక్ my show లేదా ఇలా రకరకాల పేటిఎం వీటిలో కూడా మనం సినిమా టికెట్స్ని కూడా బుక్ చేసుకుంటూ ఉంటాం. కానీ కార్పొరేట్ బుకింగ్ అనే పదాన్ని అసలు వందలో వన్ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే వినేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ కార్పొరేట్ బుకింగ్ అంటే ఏంటి అనే దానిపైన చాలామందిలో కూడా చర్చ మొదలవుతుంది. ఇప్పుడు మనకున్న పరిధి మేరకు అంటే మనం దీని మీద రీసెర్చ్ చేసినటువంటి దాని మేరగా మనం చూసినట్లయితే ఈ అంశం మీద మాకు ఉన్నటువంటి సమాచారం, మేము రీసెర్చ్ చేస్తే తెలుసుకున్నటువంటి సమాచారమే మీ ప్రయత్నం చేస్తాం, అంటే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే ఆర్గానిక్ బుకింగ్ అలాగే కార్పొరేట్ బుకింగ్ మధ్య తేడా అనేది ఉంటుంది. ఆర్గానిక్ బుకింగ్ అంటే ఇప్పుడు చెప్పే కదా, మనకు బుక్ my show అను లేకపోతే రకరకాలైనటువంటి, లేదా మామూలుగా మనం సినిమా థియేటర్లో టికెట్స్ తీసుకుని వెళ్ళడం, ఇవన్నీ కూడా ఆర్గానిక్ అనమాట. అంటే మనం మనుషులుగా వెళ్ళడం, ఇండివిజువల్గా వెళ్ళి చేసుకోవడం. అయితే కార్పొరేట్ బుకింగ్ ఈ ఈ ఆర్గానిక్ కార్పొరేట్ కార్పొరేట్ బుకింగ్ మధ్య ఉన్న తేడా మనం ఈ వీడియోలో పక్కాగా మనం ఎందుకు పదే పదే చెప్తున్నాను అనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఈ మధ్య నార్త్లో పెద్ద సినిమా ఏది విడుదలైనా సరే, అంటే బాలీవుడ్లో ఏ సినిమా మంచి అంటే ఎక్కువగా బడ్జెట్ పెట్టి ఆ టాప్ హీరోలతో ఏదైనా సినిమా రిలీజ్ చేస్తే థియేటర్లో హౌస్ఫుల్గా ఉంటాయి. అంటే హౌస్ఫుల్గా ఉన్న ఈ సినిమాలు కూడా చాలాసార్లు థియేటర్లో ఖాళీగానే ఉంటాయి. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే కార్పొరేట్ దానికి ఇదే అనమాట పూర్తి అభివృ అభివృ మనం పూర్తి వివరణ. అయితే ఏమైందంటే మీకు చూడండి, గతంలో ఏంటంటే మనకు హౌస్ఫుల్ అనే ఒక బోర్డు కనిపించేది. అది వాస్తవానికి అప్పుడు ఎప్పుడు కూడా ఆ సినిమా బాగుంటే ఎప్పుడు కూడా నాలుగు షోలు వేస్తే నాలుగు షోలు కూడా ఫుల్ బుకింగ్ అయిపోయి, అంటే ఎవరు కూడా ఇంకా కూర్చోవడానికి సీట్ లేకుండా ప్రతి వంద సీట్లు ఉంటే వంద సీట్లు, ఐదు వందల సీట్లు ఉంటే ఐదు వందల సీట్లు, అట్లా హండ్రెడ్ పర్సెంట్ అన్ని సీట్లలో కూడా మనుషులు ఉండేవారు అనమాట. అయితే ఈ కార్పొరేట్ బుకింగ్లో ఏంటంటే మీకు ఆన్లైన్లో చూసినా సరే, లేకపోతే మీకు థియేటర్ దగ్గరికి వెళ్ళినా కానీ మీకు అన్నీ ఫుల్ అయిపోయినాయి అని మాత్రం ఉంటుంది. కానీ వాస్తవానికి లోపల ఏంటంటే అంత ఉండవు. అంటే ఒక పది మందో యాభై మందో ఒక ఐదు వందల సీట్స్ ఉన్నట్టు థియేటర్లోకి వెళ్తే ఒక వంద మంది ఉంటారు. కానీ బయట మాత్రం హౌస్ఫుల్ అనేసి బోర్డు ఉంటుంది. అంటే ఇదేంటంటే జనాన్ని ఎలాగైనా సరే మనం ఇక్కడ అంటే ఇంత ఫుల్ బుకింగ్ నడుస్తుంది, ఇంత ఫుల్గా సినిమా ఖాళీగా లేకుండా సీట్లు లేవు అంటే అంత హౌస్ఫుల్ నడుస్తుంది అంటే ఈ సినిమా ఏదో సూపర్గా ఉంది అనేసి అనుకుండేలాగా కూడా దీన్నే కార్పొరేట్ బుకింగ్ అంటారు. అంటే చాలా థియేటర్లో ఖాళీగా ఉంటాయి, కానీ ఎందుకంటే కొన్నిసార్లు టికెట్లు మిగిలిపోయినప్పుడు కూడా ఏదైనా ఒక కార్పొరేట్ బ్రాండ్ అంటే ఇక్కడ మనం ఖాళీగా ఉన్నా కానీ సీట్లు మిగిలిపోయినప్పుడు ఏం చేస్తారంటే ఒక కార్పొరేట్ బ్రాండ్ ద్వారా లేదా ఆ ఫిల్మ్ ప్రొడక్షన్ హౌస్ ద్వారా కానీ పెద్ద మొత్తంలో బుక్ చేయబడతాయంట అనమాట. అంటే ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదన్నా ఒక మనం అడ్వర్టైజ్మెంట్ వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు టాటా ఇదనో టాటా స్కై అనో లేదా సన్ డైరెక్ట్ అనో లేదా రకరకాలైనటువంటి బ్రాండ్స్ అన్నీ ఉంటాయి, మనం అడ్వర్టైజ్మెంట్లో చూస్తూ ఉంటాం. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ థియేటర్లో ఇన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఆ థియేటర్కి ఏం చేస్తారంటే వీళ్ళు కార్పొరేట్ బుకింగ్ అంటాం. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఫ్రీగా కూడా ఆ బ్రాండ్ని ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ సినిమా థియేటర్లో మనం చూస్తూ ఉంటే ఇంటర్వెల్ అప్పుడు స్టార్టింగ్ అప్పుడు మనకు యాడ్స్ చేస్తూ ఉంటారు. అంటే ఆ యాడ్స్ చేసిన దానికోసం ఏం చేస్తారంటే ఆ కంపెనీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు టాటా స్కైలో పనిచేస్తున్న ఎంప్లాయీ అనుకో, వాళ్ళు ఏదైనా కార్పొరేట్ యాడ్ ఇచ్చినప్పుడు ఆ సంస్థ నుండి మేనేజర్లు గాను లేదా ఎగ్జిక్యూటివ్స్ గాను ఆ సంస్థలో ఎవరైతే టాప్గా ఉంటారో లేదా ఆ సంస్థలో నార్మల్గా ఒక ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో లేదా మార్కెటింగ్ టీంకి సంబంధించి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళని వాళ్ళ బ్రాండ్ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఉంటారు కాబట్టి వీళ్ళ కోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఖాళీగా ఉన్న సీట్లను కూడా వాళ్ళకి కేటాయిస్తారనమాట. అంటే ఈ విధంగా బుక్ చేసుకొని ఈ పర్టికులర్ సీట్స్ అన్నీ కూడా ఈ పర్టికులర్ టికెట్స్ అన్నీ కూడా వాళ్ళకి అలాట్మెంట్ చేస్తారు. అది ఆ కార్పొరేట్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటువంటి సంస్థలు కావచ్చు, లేదా సినిమాకి సంబంధించి అంటే ఇప్పుడు ఈ సినిమా ఉంది, రేపు ఏదైనా ఒక మంచి సినిమా మంచి హీరోది ఏదైనా సినిమా వస్తుంది, ఆ సినిమాకి సంబంధించిన ట్రైలర్స్ అవి కూడా మనకు సినిమాలు వేస్తూ ఉంటారు, నెక్స్ట్ ఈ సినిమా రాబోతుంది అనేసి. దానికి సంబంధించి కూడా మనం థియేటర్లో బ్రాండింగ్ లాగా ఫిలిం ప్రొడక్షన్స్ హౌస్ ద్వారా కూడా పెద్ద మొత్తంలో బుక్ చేసుకుంటారు. ఆ సినిమాకి సంబంధించి పనిచేసేటువంటి వాళ్ళు ఎప్పుడైనా కానీ లేదా ఆ ప్రొడ ఆ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ అంటే మేనేజర్ స్థాయిలో ఇట్లా ఉన్న వాళ్ళని కూడా వాళ్ళని కూడా అక్కడ యాడ్ చేసినప్పుడు అంటే వాళ్ళు కూడా చెక్ చేసుకునేటట్టు కూడా ఉంటుంది అనమాట. ఆ ప్రొడక్షన్ హౌస్లో పనిచేసే వాళ్ళు ఎవరో ఒకరు ఆ టికెట్స్ ద్వారా కూడా అక్కడికి వెళ్ళేసి మనం చెక్ చేసుకోవచ్చు, ఎంతటికి ఈ టైంలో మన యాడ్ చేశారా లేదా అనేది కూడా వాళ్ళు చెక్ చేయాలంటే ఏంటి, థియేటర్కి అయితే వెళ్ళాలి కదా. అప్పుడు ఏం చేస్తారంటే ఒక్కడే పోయి చెక్ చేసుకోకుండా అక్కడ ఉన్నటువంటి ఖాళీగా ఉన్న సీట్స్ కోసం వాళ్ళు ఏం చేస్తారంటే, సార్ పది టికెట్లు ఉన్నాయి మన ప్రొడక్షన్ హౌస్ నుండి కూడా, ఈ పది టికెట్లు మీరు ఎవరైనా మీ మేనేజర్సో లేదా మీ ప్రొడ్యూసర్కి సంబంధించిన వారు లేదా ప్రొడ్యూసర్ ఫ్యామిలీయో లేదా డైరెక్టర్ ఫ్యామిలీయో లేదా హీరోకి సంబంధించిన ఇట్లా రకరకాలైనటువంటి వాళ్ళకి అవి ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆ సీట్స్ని అలా కూడా ఇచ్చేస్తూ ఉంటారు. ఇట్లా కార్పొరేట్ బుకింగ్ ద్వారా కూడా ఇట్లా పెద్ద మొత్తంలో బుక్ చేసుకుంటారు. దీనివల్ల దీన్నే కార్పొరేట్ బుకింగ్ అంటూ ఉంటారు. అంటే ఒక రకమైనటువంటి బుకింగ్ అనే ఈ రకమైనటువంటి బుకింగ్ అయితే అనేక నగరాల్లో కూడా ఏకకాలంలో పెద్ద సంఖ్యలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇదే కాకుండా ఒక నగరానికి మాత్రమే పరిమితం చేయగలటువంటి బ్లాక్ బుకింగ్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఇది కేవలం ఒక మీకు ఆ టైటిల్ నేను చెప్పే పదంలోనే అర్థమైంది. బ్లాక్ బుకింగ్ అంటే ఒకే నగరానికి కూడా పరిమితం అయ్యేటట్టు, ఆ పర్టికులర్ ఒకవేళ హైదరాబాద్ కూడా హైదరాబాద్కే పరిమితం అయ్యేటట్టు ఇట్లా ఉంటుంది. అయితే తరచుగా అభిమాన సంఘాలు ఏవైతే ఉంటాయో లేదా కార్పొరేట్ కంపెనీలు ఉద్యోగస్తుల కోసం అక్కడ అపార్ట్మెంట్లో బిల్డింగ్ యాజమాన్యాలు కూడా ఇటువంటి బుకింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు లేదా ఎగ్జిబిషన్స్ ఎగ్జిబిషన్స్ కానీ లేదా టూర్స్ వెళ్తూ ఉంటాం. వీళ్ళు ఎందుకంటే ఆ ఆ స్కూల్కి సంబంధించిన అందరూ ఎంతమంది వస్తే అంతమంది విద్యార్థులు ఆ స్కూల్కి వెళ్తూ ఉంటారు. అలా స్కూల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ స్కూల్లో నేను టూర్కి వెళ్తారు కదా, ఈ మొత్తం స్కూల్ మొత్తం విద్యార్థులందరూ కూడా వెళ్ళినట్లయితే అక్కడ ఒక వంద మంది ఉన్నారు. ఏదన్నా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక్క పర్సన్కి మనకి ఒక వంద రూపాయల టికెట్ ఉందనుకోండి. ఒక వంద మంది వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఏకకాలంలో ఒక్కొక్క పర్సన్కి వంద కాబట్టి అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఎనభై రూపాయలకు, డెబ్బై రూపాయలకు లేదా యాభై రూపాయలకు బల్క్గా ఇంతమంది ఒకటేసారి చేయడానికి వచ్చారు కాబట్టి వాళ్ళు బల్క్గా వాళ్ళకి రేటు తగ్గించేసి ఇస్తూ ఉంటారట. అట్లా ఏంటంటే ఇక్కడ కూడా మనం ఈ కార్పొరేట్ బుకింగ్ సంబంధించి మనం చూసినట్లయితే వీళ్ళు not only production house లేదా బ్రాండ్స్కి సంబంధించే కాదు, అభిమానులు ఉంటారు. అంటే ఒక హీరోకి సంబంధించి ఫ్యాన్స్ ఉంటారు. అంటే ఆ ఫ్యాన్స్ ప్రతి హీరోకి ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి మెయిన్ ఫ్యాన్స్ ఒక లీడర్ లాగా ఉంటాడు. అలాగే మనం అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఒక అపార్ట్మెంట్లో ఒక అపార్ట్మెంట్లో ఒక ఇరవై మందో యాభై మందో ఇరవై మంది ఇరవై ప్లాట్లు యాభై ప్లాట్లు ఉన్నాయనుకోండి. ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన ఎవరైతే ఉంటారో బిల్డింగ్కి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏం చేస్తారంటే ఇటువంటి బుకింగ్ చేసుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళందరూ కూడా అటువంటి ఆ అపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నాయనుకోండి, ఒక యాభై ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ యాభై యాభై ఫ్లాట్స్లో వాళ్ళు సేల్ కావాలంటే ఒక ముప్పై మంది మాత్రమే కొనుక్కుంటారు, ఒక ఇరవై మంది కొనుక్కోకుండా ఉంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అక్కడ ఈ అపార్ట్మెంట్లో ఒక లగ్జరీ లైఫ్ ఉంటుంది అనేసి కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ లాగా, ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్స్కి సంబంధించి ఎక్కువగా యాడ్స్ చూస్తూ ఉంటాం. సేమ్ అటువంటి అపార్ట్మెంట్ యాజమాన్యం కూడా ఇటువంటి బుకింగ్ చేసుకుంటుందంటే అక్కడ ఆ అపార్ట్మెంటు లేదా ఆ వెంచర్ ఎవరైతే వేసుంటారో ఆ డెవలపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన బ్రాండ్స్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళ అపార్ట్మెంట్లు వాళ్ళు కట్టేటువంటి ఇల్లులు కూడా హై రేంజ్లో హై మంచి క్వాలిటీగా ఉంటాయి, బాగా ఉంటాయి అనేసి కూడా వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం అనమాట. ఇది అపార్ట్మెంట్ యాజమాన్యానికి సంబంధించి ఇటువంటి బుకింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అయితే మీరు ఇక్కడ చేయడం ఇక్కడ చేయడం ఇటువంటివి చేయడం వల్ల వెనక ఉన్నటువంటి ఏ ఏముంటుంది అనేది దాన్ని చూస్తే ఇది సినిమా ప్రొడక్షన్ హౌస్కి సంబంధించి కావచ్చు. అదేంటి అంటే ప్రొడక్షన్ హౌస్ అంటే ఇలా చేస్తే కొన్ని నష్టపోయేటువంటి అవకాశం. ఈ విధంగా చేస్తే ఏంటంటే వాళ్ళు చిన్న యాడ్ ఇచ్చినంత మాత్రాన లేదా ఒక యాభై వేలు లక్ష రూపాయలు యాడ్ ఇచ్చినంత మాత్రాన ఆ ప్రొడక్షన్ హౌస్ ఇప్పుడు కోట్లలో పెట్టి సినిమా తీసినప్పుడు ఇలాంటివి ఒక పది వచ్చినంత మాత్రాన పది లక్షలే అవుతుంది. కానీ అంటే భారీ నష్టాన్ని కూడా అక్కడ కావాలని ఇటువంటివి చేసేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనుషులు లేకపోయినా ఉన్నాయని క్రియేట్ చేయడం. అంటే అటువంటప్పుడు ఏంటంటే అక్కడ కనీసం ఒక పది ఒక పది సీట్లు ఖాళీగా ఉన్నప్పుడు అక్కడ హౌస్ఫుల్ అని బోర్డు పెడితే ఆ పది సీట్లు అయితే వాళ్ళు నష్టపోయినట్టే కదా. ఇటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి అదేంటంటే ఇటువంటి ప్రొడక్షన్ హౌస్ ఇలా చేస్తే నష్టపోయే అవకాశం కూడా ఉంది. అక్కడ చాలా ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ అసలు లాజిక్ ఒకటి దాగి ఉంటుంది. ఏంటి ఇంతటికి ఆ లాజిక్ ఏంటి అనేది మనం చూసినట్లయితే ఇలా చేయడం వల్ల ప్రొడక్షన్ హౌస్కి లాభదాయకం ఉందా లేదా, లేదా నష్టాన్ని తెచ్చిపెడుతుందా అనేది కూడా అసలు ఎక్కడ వేరే ప్రశ్న అనేది ఉండదన్నమాట. తరచుగా ప్రొడక్షన్ హౌస్లో ఏదైనా స్టార్ట్ అంటే స్టార్ ఇమేజ్ బిల్డప్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక మన బరిలకు చూసాం, ఆ అమ్మాయి ఏంటంటే ఒక ఓవర్ నైట్గా తను ఎప్పటి నుండో వీడియోలు చేస్తూ ఒక చిన్న వీడియోతో వైరల్ అయిపోయి చివరికి ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి స్థాయి కూడా వచ్చింది. అట్లేంటంటే కొంతమందికి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఉన్నాడు, బిగ్ బాస్లో ఒక సామాన్యుడిగా ఎటువంటి హోప్స్ లేకుండా ఒక ఫస్ట్ రెండు రోజులు మూడు రోజులు వారానికి వచ్చేస్తాడు అనుకున్నటువంటి వ్యక్తి చివరి వరకు ఉండి కప్పు గెలుచుకొని ఒక ఆ విధంగా ఏంటంటే స్టార్ అయిపోతాడు అనమాట. అంటే ఇక్కడ ఏదైనా ఒక స్టార్ ఇమేజ్ బిల్డప్ కోసం కూడా ఇటువంటి ప్రయత్నాలు అయితే కూడా చేస్తూ ఉంటారు. అంటే కార్పొరేట్ బుకింగ్ వ్యవస్థకు సంబంధించి ఇక్కడ బ్రాండ్ వాల్యూ పెరిగే కొద్దీ కూడా సినిమాల పైన ప్రేక్షకుల్లో కొంత ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది. ఇలా హౌస్ఫుల్స్ చూపిస్తూ ఉంటే థియేటర్లో పట్ అంటే థియేటర్లో ఏమవుతుందంటే ఫుట్ఫాల్ పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అంటే దానివల్ల ఏంటంటే ఎక్కువగా థియేటర్ల పైన కూడా అక్కడ ఎక్కువగా అంటే ఈ సినిమా బాగుంది అనేటువంటి టాక్ కూడా జనాల్లో వచ్చేస్తుంటుంది. అందుకే సినిమా కలెక్షన్ పెంచే పెంచే విధంగా కూడా ఈ టికెట్ బుక్ అయినట్లుగా కూడా థియేటర్లో చూపించుకుంటూ ఉంటారు. ఖాళీగా ఉన్నా కానీ ఈ టికెట్లు కొని హౌస్ఫుల్గా ప్రకటించేస్తూ ఉంటారు. అంటే మనం తక్కువగా అంటే మన వైపు ఏంటంటే తక్కువగా కానీ ఈ ట్రెండ్ అంటే మన నార్త్ సైడ్ ఎక్కువగా ఉంటుంది, సౌత్ సైడ్ కొంత తక్కువగా ఉంది ఇటువంటిది ఈ ట్రెండ్ అనేది కూడా. ఇక త్వరలో అది కూడా ఇటు పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు సౌత్ టైప్ కూడా అంటే సౌత్ సైడ్ కూడా ఇటువంటి కార్పొరేట్ బుకింగ్ వ్యవస్థని కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. పాశ్చాత్య దేశాల సంస్కృతి అంతా కూడా ఇప్పుడు మనం పాటిస్తూ ఉన్నాం. ఇది కూడా అంతే, ఇక్కడ నార్త్లో స్టార్ట్ అయినటువంటి కార్పొరేట్ బుకింగ్ అనేది కూడా నిదానంగా మనకు కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్కసారి ఎక్కువగా నష్టాన్ని చవి చూసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇటువంటి చేయడం వల్ల కూడా కొంత బ్రాండ్ వాల్యూ అంటే కార్పొరేట్ వాళ్ళు కూడా వాళ్ళ బ్రాండ్ వాల్యూని పెంచుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. జనాలు జనాలను కూడా ఇక్కడ మోసం చేస్తున్నట్టే ఒక లెక్కగా చెప్పాలంటే. ఇటువంటి కార్పొరేట్ బుకింగ్ వ్యవస్థ ఎప్పుడైతే మనకు చూస్తామో అనేక సమస్యలు కూడా సినిమా పైన కూడా హోప్స్గా భారీ హోప్స్తో వెళ్ళినప్పుడు కూడా అది ఇప్పుడు అంతా కూడా సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత అన్ని సోషల్ మీడియాలో కావచ్చు, శాటిలైట్ ఛానల్లో కావచ్చు, వెంటనే ఈ సినిమా ఎలా ఉంది ఏంటి అనేది కూడా రివ్యూస్, పబ్లిక్ టాక్స్ అంతా కూడా చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి దీనివల్ల తీరని నష్టం అయితే కూడా జరిగిపోతూ ఉంటుంది. కానీ ఈ కార్పొరేట్ బుకింగ్ దీనికి సంబంధించి చూస్తే వాళ్ళకు కూడా నష్టమే చేకూరుతుంది కానీ లాభం అయితే ఉండదు. అక్కడ ఏంటంటే బాగుందన్నప్పుడు ఈ కార్పొరేట్ బుకింగ్ అవసరం ఉండదు. బాగలేను బాగలేనప్పుడు మాత్రం ఇటువంటివి కూడా చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువ రోజులు సినిమాని థియేటర్లో ఆడించడం కోసం ఇటువంటి బుకింగ్లు కూడా చేస్తూ ఉంటారు. అంటే చేతిలో ఇట్లా మూసుకొని ఏముందో చెప్పంటే ఏదో ఉంది, లేకపోతే ఎందుకు మనల్ని అడుగుతారనే ఒక ఊహ, అంటే జనాల మైండ్ని క్యాచ్ చేసుకోవడం, అంటే వాళ్ళని ఎలాగైనా మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేస్తూ ఉంటారు. అటువంటిదే ఇదని చెప్పుకోవచ్చు. చూద్దాం, ఇది నార్త్లో ఉన్నటువంటి సాంప్రదాయం సౌత్లో కూడా వస్తుందా లేదా అనేది కూడా రాబోయే రోజుల్లో మనకు తెలిసిపోతుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, కానీ ప్రజలు దీన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ప్రజలు అనేది కూడా చూడాలి. ఇది కార్పొరేట్ బుకింగ్కి అసలు ఇక్కడ ఇంకోటి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ డంకీ కావచ్చు లేదా సలార్ కావచ్చు, ఈ రెండు సినిమాల మధ్య పోటాపోటీ కేవలం హిందీలో మాత్రమే. ఓవరాల్గా ఇక్కడ సలార్ మంచి టాక్ రావడంతో డంకీ గురించి డంకీ సినిమాకి సంబంధించి పబ్లిక్ టాక్ కనుక మనం చూసినట్లయితే ఎవరైతే ప్రేక్షకులు ఎక్కువగా ఒక వంద మంది సినిమా చూసి వచ్చినటువంటి ప్రేక్షకుల్ని మనం ఎక్కువగా జనాల్లో ఒక ఇరవై మందిని మనం పబ్లిక్ ఒపీనియన్ అడిగినప్పుడు ఏంటంటే ఈ డంకీ సినిమాకి సంబంధించి ఇదంతా పాత సినిమాల్లో ఉన్నటువంటివి ఈ సినిమాలో చూపిస్తున్నారు. అంటే ఓల్డ్ is gold అన్నట్టుగా ఇక్కడ ఓల్డ్ is gold కాదు కానీ ఓల్డ్ is waste అన్నట్టుగా కూడా ఈ డంకీ సినిమా ఉంది. ఈ ఈ ఇరవై మంది చెప్పినటువంటి ఒపీనియన్ ఏంటంటే ఎక్కువగా వినిపించినటువంటి ఒపీనియన్ ఈ సినిమా ఏంటంటే పాతకాలంలో ఉన్నటువంటి ఆ మ్యూజిక్ ఏదైతే ఉంటుందో, ఆర్ఆర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉంటుందో ఆ విధంగా ఉంది. ఈ కథ కూడా పాత అంటే మనం ఎప్పుడో నైన్టీన్ సెవెంటీలో ఎయిటీలో వచ్చినటువంటి సినిమాని ఇప్పుడు ఆ కథని ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా రాసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఈ సినిమా అంతగా లేదు. కలెక్షన్స్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సలార్ని ఇది బ్రేక్ చేయలేదు అంటూ కూడా చాలా మంది ఒపీనియన్ అయితే పబ్లిక్ ఒపీనియన్ అయితే చెప్తూ ఉన్నారు. చూద్దాం, అదే ఎప్పుడు ఏది ఏం జరుగుతుందని చెప్పలేం కాబట్టి చూద్దాం మరికొన్ని రోజుల్లో సలార్ని బీట్ చేస్తుందా లేదా, రికార్డుల పరంగా కావచ్చు, కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతాయని కూడా. ఇది కార్పొరేట్ బుకింగ్ సంబంధించి మీకు చాలామందికి తెలియని విషయాలు. చూద్దాం మరిన్ని రోజుల్లో మరిన్ని అప్డేట్స్ కూడా ఈ కార్పొరేట్ బుక్ సంబంధించి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా టైమ్ నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.